నాకు వచ్చిన రోగము వీళ్ళందరికీ వస్తే ఏం బాయే.
ఆగో బరువులు వేసాం, ఆగ చూడు.
అవ్వా
అంతరింతలోన తల్లి వేటికి వచ్చిండు.
అయ్యా అయ్యా
అవ్వా అవ్వా
అవ్వా
వెళ్ళే
అవ్వా, ఏందే పోస్ట్ మార్టం చేసిన పినే గట్టాడు కట్టావు గుడ్డ పేగులు అన్నీ.
పాయ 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 నా తలకా వాయ, నా తలకా వాయ.
అవ్వా అయ్యయ్యోనే దేవుడా, అలా వస్తావైతే అవ్వ నువ్వు బతకలు మళ్ళీ రెక్క పోతుందా?
అయ్యోనే దేవుడా. అవ్వా పాయ పాయ రెక్క వాయ రెక్క వాయ రెక్క వాయ రెక్క వాయ రెక్క రెక్క వాయ రెక్క
అయ్యో నేను ఒక్కడిని అయితేని తలకార పడితే రెక్క ఆ రెక్కలు వస్తావైతే
పాయ కాలువ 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 కాలువ.
మళ్ళా కాలు అయిందా? నేను ఎక్కడిని తల ఎప్పుడు వస్తుదును, రెక్క రెక్క రెప్ప రెక్కలు ఎప్పుడు వస్తుదును, కాళ్ళు ఎప్పుడు వస్తుదును? వద్దు. రెక్కలల్లా తీసిండు, కాళ్ళ మీద వేసిండు. ఇవన్నీ ఎప్పుడు ఒక్కసారి వత్తాలనుకున్నాడు, కాళ్ళ మీద కూర్చున్నాడు.
నీ అవ్వ రోగం రోగం కసుంటి అది లాస్ట్ ఎత్తేసింది.
నీ తల్లి నన్ను పడెత్తి కదా ఈ పెద్ద బొక్క.
కొడుకా కొడుకా పాయ నా
అవ్వా ఏమైంది?
తలవా తలవా
తలకా నా తలవా నా తలవా
ఈ రోగం ఎట్లా వచ్చింది బాబా? అబ్బో బాబా,
గుద్దే గుద్దే గుద్దే
గుద్దేనే గుద్దే గుద్దే గుద్దే.
ఈ రోగం ఎట్లా వచ్చింది?
తలకాయ గుద్దే.
నాకా ఈ రోగం నువ్వు పోగానే నాకు రోగం వచ్చింది. రోగం కాగానే బయటికి ఎట్టరాలి, నా పానం పోతుందని తిరుపతి పోయేటోళ్ళు తిరంగం పోతారు.
ఎట్లా బతుకుతావు మరి? ఆయా పోతా అయ్యా?
పోతా అంటే పోతాను అయ్యగారు పోతారు.
అయ్యగారులు
పోతుంటే అయ్యా నాకు ఎడలేని రోగం వచ్చింది, ఈ రోగం ఎట్ట తక్కువ కావాలని వాళ్ళని అడిగితే, అమ్మా ఈ రోగం మందు ఉన్నది,
పులిపాలు తెచ్చి
ఏం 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 పట్టు చూసారు?
నా హాత్
ఆత
నా హాత్ అంటే నా రెక్క,
చెయ్యి చెయ్యిని ఇందులో ఆత అంటారా?
నా హాత్ నా రెక్క బట్టి చూసిళ్ళు బట్టి చూసిళ్ళు.
దాంట్లో చూసారు.
చూసినాక అమ్మ ఈ తలకాయ నొప్పి తక్కువ కావాలంటే రోగం తక్కువ కావాలంటే మందు ఉన్నది, కానీ ఈ మందుకు పోయేటోళ్ళు కావాలన్నారు. నా కొడకా నేను ఇప్పుడు చస్తున్నా అప్పుడు చస్తున్నావు కొడకా, నా కొడకా
ఓ నువ్వు బతకాలి, నువ్వు బతకాలి.
అది నీకు రోగం కాదు, అది నీకు లేచింది మరో రోగమే అవ్వు.
అవో ఓవా అవో కేశపురపులు అందరు వచ్చిన మంచిగా నువ్వు బతకాలి.
మంది మూల పోతారా మీ అవ్వ?
నా కొడకా వాళ్ళు చెప్పిళ్ళు వాళ్ళు చెప్పిళ్ళరా
మంది మూల పోతారా?
ఏమని నీ తల్లి బతకనైతే
ఇక్కడ కాదు అక్కడ కాదు, నా తల్లి బతకాలంటే నువ్వు పో అన్నట, దూరం పో అన్నట, సంగి కోసంగా మఠమాట, సంగి కోసంగా మఠంలోన మొదలు రెండాట కొస ఒక్కటాట, అది దానిమ్మ
ఎక్కడికి? ఆహా, సంగి సంగి మటన్
దాని పేరు దానిమ్మ ఫలము.
పండాట, దానిమ్మ పండును ఎడమ చేత కొట్టి కుడి చేత పట్టుకొని దాన్ని తీసుకొచ్చి రోడ్లేసి కచ్చపిచ్చ దంచి దాన్ని నా తలకు పెట్టేది ఉంటే నా రోగం తక్కువ అయితే ఆడ కాదు కొడుకో, నా కొడుక నేను చచ్చిపోతే నువ్వు అవ్వలేని కొడుకు అయితే
ఎడవ చేత వచ్చి అవరు బతకాలి నేను తెస్తాను. నేనేనా కొడుకును? నీకు అవ్వగానంటే ఓరా, లేకపోతే లేదు రా, నేను అత్తగా తీరంటాను మా అవ్వ.
కొడుకో,
అవ్వ నువ్వు చావకు, నేను పోతా.
నేను చచ్చి.
పోయి తెస్తాను పిల్లగాడు చూడవమ్మా. శివకుమార స్వామి బయలు వెళ్ళిండా, శివకుమార స్వామి బయలు చూడవమ్మా. రామ రామ రామ.